దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడుకొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సేవించుట ఎంతో గొప్ప భాగ్యము. మరి దేవుని సన్నిధిలో మనం ఇలాగున ఆయన నామాలు ఎత్తిపట్టి ప్రార్థించి, ఆయన నామాన్ని, ఆయన మహాత్యాన్ని కొనియాడి స్తుతించి, పాటల ద్వారా ఆరాధించి, ఇలాగున మన యొక్క ఆత్మలను సిద్ధపరచుకొని దేవుని వాక్యం కొరకు మనలో మనం సమర్పించుకుంటా ఉన్నాం. మన హృదయాలు సమర్పించబడకుండా ఆ వాక్యము మనకు అర్థం కాదండి. ఆ వాక్యం మనకు అర్థం కావాలంటే భూమి దున్నబడిన తర్వాత ఎలాగున విత్తనం నాటబడిద్దో, ఇలాగున స్తుతి ఆరాధన తర్వాత వాక్యం వినట వినుట ద్వారా మన యొక్క హృదయము సిద్ధపరచబడి దేవుని వాక్యము లోపలికి తీసుకోవటానికి అనుకూలపరచబడింది. మరి దేవుడు మనకిచ్చిన ఈ కృప కొరకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. న్యాయాధిపతుల గ్రంథము మనము ధ్యానిస్తా ఉన్నాము. నిన్నటి దినం ఏమి ధ్యానించామంటే, దేవాది దేవుడే మరి ఇశ్రాయేలు చేసిన మరి ఆ యొక్క విగ్రహారాధన, అన్యులతో వారు చేసిన పొరపాటును బట్టి దేవుడే వారికి విరోధిగా శత్రువుగా మారినట్లుగా నిన్నటి దినం మనము ధ్యానించాము. మూడవ అధ్యాయంలో మనము చూసినట్లయితే అసలు ఎందుకు మరి దేవుడు వారికి శత్రువుగా మారాడు, శత్రువుగా మారటానికి శేషమైన అన్యజనులను ఎందుకు ఉంచాడు అనే మాటలు ఇక్కడ మూడవ అధ్యాయంలో రాయబడింది. ఇశ్రాయేలీయులకును కనానీయులకును జరిగిన యుద్ధములన్నిటినీ చూడని వారినందరినీ శోధించి ఇశ్రాయేలీయుల తరతరముల వారికి, అనగా పూర్వము ఆ యుద్ధములను ఏ మాత్రమును చూడని వారికి యుద్ధము చేయ నేర్పునట్లు యెహోవా ఉండనిచ్చిన జనములు ఇవి. ఎందుకు శేషమైనటువంటి అన్యజనులను ఆ యొక్క ఏదైతే ఆ దేశాల వారు, ఆ కనాను దేశం వారు, వీరు కనానుని స్వతంత్రించుకోవటానికి ఏ ఏ దేశాల వారిని వెళ్ళగొట్టి దేవుడు వారి దేశాలను ఇశ్రాయేలు వారికి ఇచ్చాడో వారిలో కొద్ది మందిని ప్రభు వెళ్ళగొట్టకుండా నిర్మూలన చేయకుండా కొద్ది మందిని ఉంచాడు. కారణం ఏంటంటే గనక ఇశ్రాయేలీలను శోధించి, ఇశ్రాయేలీలు అనగా పూర్వము ఆ యుద్ధములను ఏ మాత్రమును చూడని వారికి యుద్ధము చేయ నేర్పునట్లు యెహోవా ఉండనిచ్చిన జనములివి. చాలా సార్లు మనకి ఏమనిపిస్తుంది అంటే చాలా కష్టాలు, చాలా శోధనలు వస్తా ఉంటే మనం తట్టుకోలేనట్లు అనిపిస్తుంది. కానీ ఈ శ్రమలు కానీ, ఈ కష్టాలు కానీ, ఈ శోధనలు కానీ దేవుడు ఎందుకు అనుమతిస్తాడంటే మనము యుద్ధము చేయ నేర్చుకున్నట్లుగా, ప్రార్థన పోరాటం చేయ నేర్చుకున్నట్లుగా ఈ శ్రమలు మన జీవితంలో దేవుడు అనుమతిస్తాడు. శ్రమ లేదనుకో మనం ప్రార్థన చేయము, పదే పదే దేవుని సన్నిధికి వెళ్ళము, దేవుడా దేవుడా అని మొరపెట్టము, ఆయన సన్నిధిలో ఎక్కువ సమయం గడపటానికి మనం ప్రయత్నించము. అవునా కదా? హ్యాపీగా లైఫ్ గడిచిపోతా ఉందనుకో, మనం మనం కూడా దేంట్లోనో మునిగి తేలుతాము, దేవుని ధ్యాస వదిలిపెట్టేస్తాము. ఏదో చేస్తాం, రెగ్యులర్ గా చేసే వాటిని చేస్తాం, కానీ ఆయన మీద శ్రద్ధాభక్తులు, ఆయననే తలుచుకుంటూ ఆయన మరి ఆయనతో లీనమైపోయే అనుభవం మనలోంచి తక్కువైపోద్దండి. అందుకే దేవుడు మనకి శ్రమలు, ఈ శోధనలు అనుమతిచ్చాడు. వీరు ఎందుకు ఆ యొక్క జనాలను ఉంచాడంటే వారు యుద్ధాలు చూడలేదు. నెక్స్ట్ తరము వాళ్ళు చక్కగా తల్లిదండ్రులు యుద్ధ తండ్రులు యుద్ధాలు చేసి ఆ పోరాటాలు చేసి చక్కగా రాజ్యాన్నంతా కూడా వాళ్ళు నిమ్మళపరిచి ఆ పంచుకొని చక్కగా ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో నివసిస్తా ఉన్నారు. ఈ పెరిగి యొక్క పుట్టి పెరిగిన పిల్లలు చక్కగా మరి అన్ని కూడా సిద్ధపరచబడిన వాటిలో మరి యొక్క సౌభాగ్యాలతో తులతూగుతున్నారు. వాళ్ళకి కష్టం అనేది ఏం లేదు, తినడానికి ఆహారం ఉంది, మరి అన్నిటి కూడా సమృద్ధి అయిన జీవితం ఉంది. వారికి ఇక ఏ లోటు లేదు. ఇక దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని కొరకు జీవించాలనే స్పృహే వాళ్ళు లేకుండా ఉన్నారు. కానీ వారిని కూడా వారిని కూడా దేవుడు యుద్ధ రంగంలో పెట్టి యుద్ధము నేర్పే ప్రక్రియలో వారికి ఈ శ్రమలు, ఈ యొక్క శత్రువులు, ఈ అన్య జనులు అనే వారిని కొద్ది మందిని ఉంచాడట. చూడని ఏ మాత్రమును యుద్ధము చూడని వారికి యుద్ధము చేయ నేర్పునట్లు యెహోవా ఉండనిచ్చిన జనములు ఇవి. కష్టం వచ్చినప్పుడల్లా మరి దేవుడా అని ప్రార్థన చేస్తారు, అప్పుడన్నా ఆ యొక్క బైబిల్ గ్రంథాన్ని తిరగవేస్తారని దేవుని ఉద్దేశం అనేది. నీ జీవితం మీదకి ఒక శ్రమ వచ్చిందా, శ్రమ రాగానే ఓహో దేవుడు నాకేదో పాఠం నేర్పిస్తున్నాడు, నేను ఎక్కడో ఆత్మీయ జీవితంలో నేను తగ్గిపోయా నేను, అందుకే దేవుడు నాకు ఈ శ్రమ ఇచ్చాడని మనల్ని మనం బలోపేతం చేసుకోగలిగితే, దేవుడికి కొంచెం సమీపంగా రాగలిగితే దేవుడు ఎంత ఆనందిస్తాడో చెప్పొద్దండి. దేవుడు మనకి ఈ యుద్ధ రంగంలో మనల్ని నిలబెట్టి మనకి పోరాట పటిమ నేర్పిస్తాడు ఆయన. ఒక యుద్ధం మన ఎదుట వచ్చిన ఒక సమస్యను మనం జయించామనుకో ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా, దేవుడే ఆ కార్యాన్ని దాన్ని అనుమతించిన వాడు ఆయనే, మనకు సహాయం చేసేది ఆయనే, గెలిపించేది ఆయనే. కానీ మనని ఒక మెట్టు ఎదిగింప చేస్తాడండి. ఆ తర్వాత అది అయిపోయిన వెంటనే దానికి మించిన మరొక శ్రమ వస్తుంది. ఆ లెవెల్ ఏదైతే ఒక లెవెల్లో శ్రమ పడ్డా పడ్డామో దాని మించిన ఒక శ్రమ వస్తుంది. దానిలో కూడా పోరాడి ప్రార్థన చేసి ఉపవాసాలుండి మొరపెట్టి మొరపెట్టి దాన్ని జయించామా, మరలా అది అయిపోయిన తర్వాత అమ్మయ్య అనుకునేటప్పటికి మరొక శోధన రెడీగా ఉంటది. నా జీవితం యావత్తు కూడానండి ఈ పోరాటంతోనే సరిపోయింది, ఈ ప్రార్థన చేయటంతోనే సరిపోయింది. నిరంతరం ప్రార్థన, నిరంతరం పోరాటం పోరాటం. కానీ దేవుడు నన్ను ఒక్కొక్క మెట్టు ఎక్కించుకుంటూ వచ్చాడండి. గెలిపించటం మరొక లెవెల్లోకి తీసుకుని వెళ్ళటం, గెలిపించటం శ్రమ రావటం మరొక లెవెల్లోకి తీసుకుని వెళ్ళటం. అట్టి విధంగా శ్రమ వెంబడి శ్రమ, శోధన వెంబడి శోధన. ఇక్కడ వారిని శోధించుటకు, ఇశ్రాయేలును శోధించుటకు దేవుడే శోధనలు అనుమతించినప్పుడు మన ఆత్మీయ జీవితం మెరుగ్గా మార్చబడటానికి, దేవుని చేతిలో బలవంతులైన బాణాలుగా మార్చబడటానికి, బలవంతుని చేతిలోని బాణాలుగా మార్చబడటానికి దేవుడు ఈ ఆత్మీయ పోరాటం మనకు దయచేస్తాడు. శ్రమ వచ్చిందా సంతోషించు, శ్రమ వచ్చిందా ఆనందించు. అబ్బా ఎక్కువసేపు ప్రార్థన చేస్తాను, ఈ సమస్యను పట్టుకొని కూర్చొని దేవుని సన్నిధిలో ఇంకా ఎక్కువసేపు గడుపుతానని మనకు మనము తీర్మానం చేసుకోవాలి. శ్రమ రాగానే కళ్ళనీళ్ళు పెట్టేసుకుని దుఃఖపడిపోయి, అబ్బాయి నాకు తప్ప ఈ శ్రమలు ఇంకెవరికి రావని నిరాశ పడిపోయి, దీని కొరకు కాదు దేవుడు మనకు శ్రమలు ఇచ్చేది. శ్రమలలో మనం పోరాటం చేయటానికి యుద్ధ రంగంలో నిలబడి ఉన్నామండి. ఈ శ్రమలన్నిటినీ తట్టుకోవడానికి దేవుడు మనకు ఒక సర్వాంగ కవచం ఇచ్చాడు. ఆత్మ నింపుదల మనలో ఇచ్చాడు దేవుడు. ఈ ఆత్మ నింపుదలతో మనము పోరాడే వారిగా దేవుడు మనందరినీ కూడా సిద్ధపరిచాడు. శోధనలో జయించువాడు ధన్యుడు. దేవుడిచ్చే జీవ కిరీటాన్ని మనం పొందుకుంటాము. అంతేకాదు, మనము ఆ శోధనను తప్పించుకోవటానికి మార్గం ఇస్తాడు. అంతేకాక మన లెవెల్కి మించిన శోధన కూడా దేవుడు ఇవ్వడు. మనకు ఒక శ్రమ వచ్చిందా, ఈ శ్రమలో మనం పోరాడి జయించగలము అనేంత ఆ కెపాసిటీతో పోరాడేటువంటి శ్రమ మాత్రమే దేవుడు మనకిస్తాడండి. ఎంత పరిమాణంలో మనం పోరాటం చేయగలమో అంత లెవెల్, అంత మరి కఠినమైన పరిస్థితి దేవుడు అనుమతిస్తాడు. ఆ శోధన జయించటానికి కూడా మార్గం సరళం చేస్తాడు. మన చేత అటువంటి ప్రార్థనలు దేవుడు చేపిస్తాడు. యుద్ధము చేయ తెలియని బిడ్డలకి, తెలియనటువంటి వారికి యుద్ధము చేయ నేర్పునట్లు దేవుడే వారిని అశోధను అశోధించుట, వారిని ఆ యొక్క ఈ యొక్క శత్రువులను దేవుడు అనుమతిస్తా ఉన్నాడు. చాలా మందిని మరి అక్కడ ఉండనిచ్చాడంట. ఉండనిచ్చినప్పుడు వారు ఏడో వచనములో వారు యెహోవా సన్నిధిని దోషులై తమ దేవుడైన యెహోవాను మరిచి బయలు దేవతలను దేవతా స్తంభములను పూజించిరి. మనకు కూడా శ్రమలు వచ్చినప్పుడు మనలో ఏదో తప్పు ఉంటదండి, ఏదో పొరపాటు ఎక్కడో ఉంటది. మనం ఏదో ఆ యోబులాగా అతి పరిశుద్ధులము, నీతిమంతులు, నిందారహితుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన గురించి చెప్పబడినంత విధంగా ఆ లెవెల్ అంతా మనం అట్లేం లేము. ఎక్కడో ఏదో బలహీనతలో ఏదో చిన్న పొరపాటు చేసే ఉంటాము. దేవుడు మనకి శ్రమ అనుమతించాడు, అనుమతిస్తాడు. అప్పుడు అందును గూర్చి యెహోవా కోపము ఇశ్రాయేలీయుల మీద మండగా ఆయన కూష రిషాయితుము కూష రిషాయాతాయిము అనేటువంటి ఒక వ్యక్తికి దాసులగుటకై వారిని అమ్మి వేసెను. దేవుడికి కోపం వచ్చేసింది, వీళ్ళు చేసిన పనులు కోపం వచ్చేసి మరి కొన్ని రోజులు వారికి దాసులుగా అమ్మి వేశాడంట కదా. తన కన్న బిడ్డలని ఆయన ఆయన ఏం చేస్తున్నాడు? దాసులుగా అమ్మి వేశాడట. ఇక్కడ చూచినట్లయితే దేవుని హృదయము ఎంతగా నొచ్చుకుని ఉంటుందో కదా. తన బిడ్డలను వారి చేతికి అమ్మి వేస్తా ఉంటే తన స్వాస్థ్యము, తను ప్రయాసపడి కదా వారిని మరి ఇంత కాలము, ఎంత కాలము, ఎన్నో సంవత్సరాలు, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఆ యొక్క బానిసత్తులో ఉన్న వారిని బయటికి తీసుకురావటానికి వారి పక్షాన ఎన్ని యుద్ధాలు చేశాడు ఆయన. ఆయన ఆ బండలోంచి నీళ్లు ఇవ్వటానికి ఆ బండగా వారిని వెంబడిస్తూ పగలు మేఘ స్తంభంగా, రాత్రి అగ్ని స్తంభంగా ఉండి వారిని కాపాడుతూ, వారికి ఆహారం ఇస్తూ, వాళ్ళని పోషిస్తూ, వారిని ప్రొటెక్ట్ చేస్తూ, వారిని ఎన్ని సంవత్సరాలు కాపాడుకుంటూ కాపాడుకుంటూ వస్తే మన కన్న బిడ్డలు మనం ఎప్పుడైనా శ్రమకు అప్పచెప్తామండి? మనకై మనమే ఏదైనా ఎప్పుడైనా వారికి శ్రమ కలగాలని మనం కోరుకుంటామా? దేవుడు కన్న బిడ్డలు లాంటి వారిని ఆయనే దాసులుగా అప్పచెప్తున్నాడంట. ఎందుకంటే వారు మాట వినటంలా, ఎంత చెప్పినా వారు మందబుద్ధికి అర్థం కావట్లా. అరే బాబు, ఆ కన్య దేవతలను పూజ చేయకండిరా, అది ఒక్కటే మీరు మానివేయండిరా, ఆ విగ్రహాలను విడిచిపెట్టండిరా, వాళ్ళతో వియ్యమందకండి, అసలు వాళ్ళ జోలికి మీరు పోకండి అని చెప్పి దేవుడు ఎంతగా చెప్పినా వారికి అర్థం కావటం లేదు. చెయ్యకూడనటువంటి, దేవుడు సహించలేనటువంటి ఆ పని చేస్తా ఉన్నారు. దేవుడు తన కోపాన్ని తట్టుకోలేకపోతున్నాడు. ఇక ఆయన సహించలేక ఏం చేస్తా ఉన్నాడు? వారిని దాసులుగా బానిసలుగా వారిని అమ్మి వేశాడంట. అట్టి విధంగా ఎనిమిది సంవత్సరాలు వారు సఫర్ అయ్యారంట. ఇశ్రాయేలీయులు యెహోవాకు మొర్ర పెట్టగా, అవ్వ చూడండి, మొర్ర పెట్టగా అప్పుడు దేవుడు ఏం చేశాడంట? యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడగు ఒత్నీయేలును రక్షకునిగా ఇశ్రాయేలీయుల కొరకు నియమించి వారిని రక్షించెను. యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతి అయి యుద్ధమునకు బయలుదేరగా యెహోవా అతనిని అహర్న మహారాయి రాజును అతని చేతికి అప్పగించెను. అప్పుడు నలుబది సంవత్సరములు దేశము నెమ్మది పొందెను. హల్లెలూయా. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. మరి వారు మొర్ర పెట్టారు. నిజంగానే మన దేవుడు ఎంత దయామయుడండి. ఏ సందర్భంలో మొరపెట్టినా కూడా మరి మొర ఆలకిస్తాడు. నూట ఏడో కీర్తనలో మనం చూసినట్లయితే మానవులు అనేవారు ఎన్ని రకాలుగా తప్పిపోతారు, ఎన్ని రకాలుగా వారికి ఈతి బాధలు కలుగుతాయి, ఆ బాధలన్నిటిలో వారు మొరపెడతారు, దేవుడు వారికి ఎలా సహాయం చేస్తాడని నూట ఏడో కీర్తనలో మనము చూస్తే వారు అనేకమైన సార్లు దేవునికి మొరపెడతానే ఉన్నారు. వారు యెహోవాకు మొరపెట్టగా వారు ఆ కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆరో వచనం మరి ఇంకా అట్లా ఐదు సార్లు ఆరు సార్లుగా ఈ మాట రాయబడిందండి. వారు కష్టకాలమందు యెహోవాకు వారు మొరపెట్టిరి కదా. దేవుడు ఎంత దయగల దేవుడండి. మనం దోషులము, పాపులము, దౌర్భాగ్యులము, దేవునికి విరోధమైన పాపం చేశాము. అయినను దేవాని మొరపెట్టగానే ఆయన హృదయము ఎంత కరిగిపోద్దో చూడండి. ప్రభువా నన్ను క్షమించు అనగానే అసలు అప్పటి వరకు మనం పాపమే చేయలేదన్నట్లుగా మన పాపాలన్నీ ఎట్టి విధంగా క్షణమాత్రలు ఆయన పరిహరించి వేస్తాడండి. అబ్బా, ఎంత ప్రేమమయుడు, ఎంత దయగల దేవుడు. మనం ప్రార్థించగలిగితే చాలు, దేవాని మొరపెట్టగలిగితే చాలు, ప్రభువా నన్ను క్షమించు అని చెప్పగలిగితే చాలు, దేవుని యొక్క కనికరము మన మీద ఎట్లా ప్రవహిస్తుందండి. ఇశ్రాయేలీలు మొరపెట్టగా దేవుడు వారి పక్షాన దిగి వచ్చాడు. మరలా ఒక రక్షకుడిని నియమించాడు. ఒత్నీయేలును ఒక వ్యక్తిని అక్కడ నియమించాడు. అతను వెళ్ళి యుద్ధము చేసి ఎవరైతే రాజు ఉన్నాడో ఆ రాజుని నిర్మూలపరిచాడు. దేశము నలభై సంవత్సరములు నిమ్మళపరచబడిందంట. అవ్వ చూడండి, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఏ శ్రమలో ఉండి దేవునికి మొర పెట్టావా, ప్రతి మొర దేవుడు ఆలకిస్తాడండి. ఎంత నమ్మదగిన దేవుడు మన దేవుడండి. మనం ప్రార్థిస్తే చాలు, ఆయన సన్నిధికి రాగలిగితే చాలు. కానీ మనమేం చేస్తామంటే ఈ శ్రమలలో కూడా ఇంకా దేవుణ్ణి వెతకకుండా మరి ఇంకా నువ్వు మనం బిగదీసుకున్నట్లుగా అయిపోతావు. చాలా మందిని నేను చూస్తాను, చాలా కష్టాలుంటాయి, చాలా బాధలుంటాయి. అరే దేవుడి దగ్గరికి రారు, దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థించరు. మరి ఆ దేవుని దగ్గరకు వచ్చి ప్రభు మమ్మల్ని క్షమించని వేడుకొని వాక్యం చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటా ఉంటే దేవుడు ఎంత అద్భుతం చేస్తాడు. ఎందుకు క్రైస్తవులు ఇలాగున వెనకబడిపోతున్నారు? అంత మంచి దేవుణ్ణి పెట్టుకొని ఆ కనికర సంపన్ను వదిలిపెట్టి, కృపా వాత్సల్యత కలిగిన దేవుణ్ణి వదిలిపెట్టి ఎందుకు ఆయన దగ్గరకు రాకుండా ఇంత శ్రమలలో కూరుకుపోయి ఉన్నారు వీరు? దేవాని మొర్ర పెడితే దేవుడు తన తన సహాయ హస్తం అందింపడా? ఎవరో ఒక దేవదూతలుగా ఎవరో ఒకరిని పంపించడా? ఆయనే దిగి వచ్చి సహాయం చేయడా? అబ్బా, నాకు అనిపిస్తుంది, ఎందుకు ప్రభా ఈ క్రైస్తవులు ఇంత బండ హృదయాలు కలిగి ఉన్నారు? ఎందుకు నీకు ప్రార్థన చేయలేని దుస్థితిలో ఉన్నారు? నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అందుకే నేను ప్రోత్సహిస్తాను, ఎవరైనా సమస్యలు ఉంటే ప్రార్థన పోరాటం నేర్చుకోవాలండి. దేవుడు అసలు నీకు ఆ సమస్య ఎందుకు ఇచ్చాడో, ఆ సమస్య కారణం ఏంటో, నీ పొరపాటును బట్టి వచ్చిందా, నీకు నేర్పిస్తా ఉన్నాడా దేవుడా? ఆ సమస్య ఇచ్చి అందులో నుంచి నీ ఆత్మీయ జీవితాన్ని మెరుగుదిద్దుతా ఉన్నాడా? కారణం ఏమై ఉండొచ్చు? ఆయన దగ్గరకు వస్తే కదా తెలిసేది, ఆ వాక్యం చదివితే కదా. ఆ వాక్యం చదువుతా ఉంటే దేవుడు అందులోంచి మనతో మాట్లాడతాడు. మనకు శ్రమ రావటానికి కారణం ఏంటి, మన బుద్ధిహీనత ఏంటి, మన పాపం ఏంటి, మన తప్పిపోయిన స్థితి ఏంటి, ఎక్కడ మనం దిద్దుబాటు చేసుకోవాలి, ఇవన్నీ దేవుడు మాట్లాడుతూ పరిశుద్ధాత్మ దేవుడు మనలో నుంచి ఒప్పింప చేస్తా ఉంటాడు, ఒప్పింప చేస్తా ఉంటాడు. మన ఆత్మలు ఏమైపోతాయి, ఆ లోపల ఉన్నటువంటి ఆ వారి ఏదైతే జామ్ అయిపోయిన స్థితి అంతా కూడా మొత్తం కూడా కరిగి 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 దూరం అయిపోద్దండి. పరిహరించబడతాయి మన పాపాలు. ఆ పరిస్థితి అంతా కూడా పాప పరిహారం మనం పొందుకుంటాము. ఆ యొక్క సమస్యకు సొల్యూషన్ మనకు కలుగుద్దండి. పాపానికి మన శ్రమలకు కూడా కొంచెం అవినాభావ సంబంధం ఉంటది. ఎక్కడో ఒక చోట ఏదో ఒక చిన్న లింక్ ఉంటది. ఎప్పుడైతే ఆ పాపానికి సంబంధించిన హేతు ఏదైతుందో అది తీసివేయబట్టానికి పాప క్షమాపణ ఆయన పాదాలు పట్టుకుని వేడుకోగలిగితే, మొర్ర పెట్టగలిగితే, తనకు నిజముగా మొరపెట్టు వారికి యెహోవా సమీపంగా ఉన్నాడు. యథార్థ హృదయంతో దేవా నిన్ను మొరపెట్టగలిగితే, నువ్వు ఎంత నీచుడు అయినా, ఎంత దౌర్భాగ్యుడు అయినా, ఎంత దేవునికి అయిష్టమైన పాపం చేసినా కానీ దేవుడు కరుణా సంపన్నుడై దిగొస్తాడండి. దేవాని నువ్వు హృదయపూర్వకంగా మొరపెట్టగలిగితే చాలు కదా. వీళ్ళు ఏం చేశారు? విగ్రహారాధన చేశారు, అన్యులతో వియ్యం అందారు, వీరి పిల్లలు వాళ్ళకిచ్చారు, వాళ్ళ పిల్లలు వీళ్ళు చేసుకున్నారు, ఆ దేవతలకు పూజలు చేస్తా ఉన్నారు. దేవుని కోపం మండింది వాళ్ళ మీద, ఆయనే అప్పచెప్పాడు వాళ్ళని. కానీ వారు యెహోవాకు మొర్ర పెట్టగా ఆయన హృదయము కరిగిందండి, జాలి పడిందండి వారి ఎడల. తిరిగి తన సహాయ హస్తాన్ని ఆయన అందించాడు. ఒక రక్షకుడు, రక్షకుడు అనే పదము క్రీస్తు ప్రభువేనండి. యేసు అనగా రక్షకుడు. కానీ ఇక్కడ రాయబడిన రక్షకులకు ఇంగ్లీష్ లో ఏమనుందంటే డెలివరర్, అంటే విడిపించువాడు. విమోచన వేరు, విడిపించడం వేరు. మన ప్రభు రక్షకుడు, విమోచనకర్త. కానీ వీరు విడిపించువారు, శత్రువుల చేతి నుంచి విడిపించే రాజులుగా ఉన్నారు. అట్టి విధంగా ఒత్నీయేలు మరి ఇక్కడ వారిని ఆ కాపాడుతున్నాడు. ఎన్ని సంవత్సరాలు దేశం నిమ్మళంగా ఉందంట? నలభై సంవత్సరములు దేశము నెమ్మది పొందెను. అటు తరువాత కనజు కుమారుడైన ఒత్నీయేలు మృతి పొందెను. మరి ఇప్పుడు నలభై సంవత్సరాలు ఆయన పరిపాలనలో ఆయన నడిపిస్తా ఉన్నాడు ఇశ్రాయేలుని చక్కగా. మళ్ళా వాళ్ళు ఆ విగ్రహారాధన పక్కన పెట్టి దేవుడు దేవుడని దేవుడు భజన చేస్తా ఉన్నారు, దేవుని వెంబడిస్తా ఉన్నారు. ఆ నాయకులు ఉన్నంత వరకు కూడా దేవుని వెంబడించారు. మరలా చూచినట్లయితే ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులైరు కనుక వారు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఇశ్రాయేలుతో యుద్ధము చేయుటకు మోయాబు రాజైన ఎగ్లోనును బలపరచెను. మరి దేవుడే మరొక రాజుని ఎన్నుకున్నాడు, మోయాబు రాజుని. మరి అతనిని బలపరిచాడంట. ఒకప్పుడు వారిని ఏం చేశాడు ఆయన? వారిలో ఉన్న శక్తిని అంతా కూడా హరించి వేశాడు, నిర్మూలన చేశాడు, వారిని నిర్వీర్యం చేసేసాడు. ఇశ్రాయేలు ఎదుట వారు గెలవలేకుండా చేసేసాడు. ఆయనే ఇశ్రాయేలు పక్షాన నిలబడి ఆయనే యుద్ధాలు చేసి వారిని అందరిని ఓడగొట్టాడు. వారందరూ కూడా దేశ దేశాల ప్రజల ఆ యొక్క ఆ యొక్క క్లాన్స్ అన్ని కూడా ఏదైతే హిత్తీలు, హివ్వీలు వారందరినీ కూడా జాతులందరినీ కూడా దేవుడు నిర్మూలన చేసుకుంటూ వచ్చాడు. గాని ఇప్పుడు ఆయనే శత్రువులను బలపరుస్తా ఉన్నాడు. నీవు దేవునికి అననుకూలమైన జీవితం జీవించావా, మన శత్రువైన సాతాను బలపరచబడతాడండి. వాడి స్ట్రాటజీ పెరిగిపోద్ది, వాడి కుట్రలు, వాడు వేసేటువంటి ప్లాన్స్ మన మీద అనేక విధాలుగా మనల్ని వాడు బిగించి వేస్తాడు. ముందు మన మీద గాలం వేస్తాడు, తర్వాత వచ్చేసి ఉరులొడ్డుతాడు వాడు, తర్వాత వాడు మన చేజిక్కించుకుంటా ఆ వలలో మనని చేజిక్కించేసుకుంటాడు. చేజిక్కిచ్చేసుకుని వాడు గంతులు వేస్తాడు కదా. మన ఆత్మీయ జీవితం అట్టి విధంగా నశించిపోద్ది. కనుక దేవుని యొద్ద నిరంతరం ప్రార్థన చేద్దాం, మొరపెడదాం. కష్టకాలమందు మొరపెడదాం, కష్టం లేనప్పుడు దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేద్దాం, స్తుతి ఆరాధన చేద్దాం. అన్ని సమయాల్లో స్తుతి ఆరాధన చేద్దాం, అన్ని వేళలా దేవునికి అందుబాటులో ఉందామండి. దేవుడికి మన మీద కోపం వచ్చి ఆయన మనకు దూరం అయ్యే పరిస్థితి మనం తెచ్చుకోవద్దు. యెహోవా దొరుకు కాలమునని ఆయనను వెదకుడి, ఆయన సమీపంగా ఉండగానే వేడుకొనుడి. హల్లెలూయా. ఆయన మనకి ఎంతో సమీపంగా ఉన్నాడండి కదా, ఎంత సమీపంగా ఉన్నాడు. ఆయన మన చుట్టూ వ్యాపించి ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు ఆయన కదా. ఎక్కడున్నాడు ఆయన? మన లోపలే, మన హృదయం అనే ఆలయం లోపల ఆయన నివాసము చేస్తా ఉన్నాడు, ఆత్మరూపిగా ఉన్నాడు. ఆయన మన దుఃఖ పెట్టవద్దు. ఆయన ఏం చేస్తాడంటే మనం అనాను మా దేవుడికి అయిష్టమైన పనులు చేస్తామంటే ఈ దినాలలో మనకి ఒక శ్రమలు అనుభవిస్తున్నాడు గాని ఆయన కోపం చేయట్లా. అప్పట్లాగా ఆ ఇశ్రాయేలుల మీద వచ్చిన కోపం, ఆయనకు మండిన కోపం మన మీద మండటం లేదు. ఎందుకు? ఆ ఆత్మస్వరూపిగా ఉన్నాడు గనక ఆయన. మరి ఇది కృపాకాలం గనక మనని కనికరిస్తా ఉన్నాడు, ఓర్చుకుంటున్నాడు. కాకపోతే ఏమవుద్దంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ముడుచుకుపోతాడు. ఆత్మ వర్ధిల్లకుండా అదేమైపోద్దంటే మరి జామ్ అయిపోయినట్లుగా అయిపోద్ది. ఆత్మదేవుడు మౌనం అయిపోతాడు, ఇక ఆయన ఏం కార్యం చేయడు, మనతో మాట్లాడు, మనం నడిపించడు, ఆ ఇక ఇక మనల్ని పట్టించుకోవటం మానివేస్తాడు. కనుక ఆత్మ దేవుడు మనలో ఉండి మనకిచ్చే ఇండికేషన్, పాపమును, తీర్పును, నీతిని ఒప్పింప చేస్తూ, పరిశుద్ధ జీవితం వైపు మనం మళ్ళింప చేస్తూ, ఈ పోరాటంలో మనకి సహాయం చేస్తూ, అట్టి విధంగా ఆత్మదేవుని నడిపింపు సహాయాన్ని మనం ఎన్నటెన్నటికీ పోగొట్టుకోవద్దండి. ఆత్మదేవుడే మనలో నుంచి మొరపెడతాడు. ఎలాగన ఉచ్చరింప శక్యము కాని, ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆయనే మన పక్షాన విజ్ఞాపన చేస్తాడు. హల్లెలూయా. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి. ఆ పెట్టే మొర మన వల్ల కాదండి. ఆత్మదేవుడే ఆ సమయానికి ఎటువంటి ప్రార్థన చేయాలో మనకు నేర్పించి ఆ ప్రార్థన పోరాటంలో మన గెలిపిస్తాడు. హల్లెలూయా. ఆ సమస్యలన్నీ పటాపంచలు చేస్తాడు. ఏ సమస్య గురించి మనం పోరాడుతున్నామో, దుష్టుడు ఎక్కడ మనకు సమస్య పెట్టాడు, ఆ సమస్యను నిర్మూలన చేయటానికి ఆత్మదేవుడే మనకు సహాయం చేస్తాడండి. ఆయనకు మొరపెట్టడం మనం నేర్చుకోవాలి. ఆయనకు సమీపస్తులుగా మనం జీవించాలి. కష్టాలు బాధలు ఉన్నాయా, దేవునికి దూరంగా వెళ్ళకండి. నేను మీకు నేర్పించేది ఒక్కటే, పోరాటం చేయండి. ఎక్కువ సమస్య ఉందా ఎక్కువ ప్రార్థన చేయండి. ఎక్కువ ఇది ఉందా ఎక్కువగా దేవుని సన్నిధిలో గడపండి. నా మట్టుకు నేను, నాకు సమస్య ఎక్కువ ఉందంటే నేను ప్రార్థన ఎక్కువ చేస్తాను. సిక్ అయ్యానా ఎక్కువ కూర్చొని వాక్యం చదువుతా అంటే ఇంకేం చేయను. I will be sick. నాకు కూర్చోగల శక్తి ఉంటే కూర్చొని గంటలు గంటలు వాక్యం చదివేస్తే అంతే. నా ఒంట్లో నా అనారోగ్యం అంతా పటాపంచలే అంతవరకు కూడా. సమస్య ఉందనుకో ప్రార్థన పోరాటం చేస్తా. కనుక మనము ఈ యొక్క యుద్ధ రంగంలో నిలబడి ఉన్నాం. మనం పోరాటం చేసే వ్యక్తులుగా ఉన్నాం. దేవుడే కొన్నిసార్లు మన ఆత్మీయ జీవితం మెరుగుదిద్దటానికి శోధనలు అనుమతిస్తా ఉన్నాడు. శోధనల్లో మరి సహించాలి మనం. నాకే శ్రమలని ఎవ్వరు కూడా విసిగిపోవద్దు. శ్రమ వచ్చిందా అది మనకు మేలు. భక్తుడని దావీదు అంటాడు, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిరిగి తిని, శ్రమ ఆ తీరిన తర్వాత ఇప్పుడు నేను మహిమ పరచబడ్డాను. ఈ శ్రమల తర్వాత దేవుడు మనల్ని మహిమపరుస్తాడు. ఒక్కొక్క మెట్టు ఎక్కి ఆయన ఆనందిస్తాడు మన ఆత్మీయ జీవితాన్ని బట్టి. మనందరిని కూడా గెలిపిస్తాడు. ఆయన ఎన్నడూ కూడా మమ్మల్ని మనల్ని ఓడి ఓడింప చేయు దేవుడు కాదు. ఆయన మృతి గెలిచి లేచిన వాడు, మరణములను విరిచిన వాడు, సమాధిని ఓడించిన వాడు, ఆయన విజయ వీరుడు. నిన్ను నన్ను కూడా గెలిపిస్తాడు. కనుక మనం మొరపెట్టడం నేర్చుకుందాం, ప్రార్థించడం నేర్చుకుందాం, ఆయనకి ఇష్టలైన బిడ్డలుగా జీవించడం నేర్చుకుందాం. ఆయన ఆయనే శ్రమలు అనుమతించిన ఆయన కనికర సంపన్నుడు గనక ఆయన పాదాల యొద్ద సాగిలపడి ఆయన కృప కొరకు వేడుకుంటూ ప్రతి ఈతి బాధను, ప్రతి సమస్యను, ప్రతి పోరాటాను జయించు వారిగా మనం అందరము ఉందుము కాక. అట్టి కృపా దేవుడు మనకు దయచేయును కాక.